Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో, నిన్నటి వీడియోలో చెప్పాను కదండి అప్కమింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను అని. ఈరోజు వీడియోలో అవన్నీ పోస్ట్ చేశాను, చూడండి వీడియో. ముందుగా అయితే మేము ఇక్కడ ఈ ఏరియా వాళ్ళందరూ దీన్ని ఆవా అని పిలుస్తారు. ఇది వాటర్ ఇప్పుడే వదులుతారండి. ఈ టైంలోనే మంచి మంచి చేపలన్నీ పడతారు ఇక్కడ. కొర్రమీను, బొమ్మిడాలు ఇలాంటి చేపలన్నీ ఇక్కడ ఎక్కువ ఉంటాయన్నమాట. చేపల వాళ్ళు అయితే వల పెట్టేశారు అక్కడ. అందులో చాలా చేపలు పడి ఉన్నాయి. పిల్లలైతే సరదా పడుతున్నారని చెప్పి వీళ్ళకి ఒక గేలం ఇచ్చాము. సరదాగా అలా ట్రై చేశారు. వాటర్ అయితే ఫ్లోటింగ్ ఇక్కడ చూసారా, చాలా బాగా అవుతుంది, బాగుంది కదా. పిల్లలైతే చాలాసేపు ట్రై చేశారు ఆ గేలంతో పట్టడం. వీళ్ళకి పెద్దగా రాదు కదా, కొత్త వల్ల పెద్ద చేపలు పడలేదు. అక్కడ పిల్లలు ఎవరో ఉన్నారు చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళు ట్రై చేశారు. ఒక చిన్ని చేపనైతే పట్టారు, చూపిస్తాను వీడియోలో. ఇక్కడ చేపలు కూడా చాలా ఉన్నాయి చూడండి. కిందన లోతు చాలా తక్కువ ఉంది, పైకి కనిపిస్తున్నాయి అన్నమాట అన్నీ. ఇక్కడ మీకు వల కనిపిస్తుంది చూడండి, అక్కడ చేపల వాళ్ళు పెట్టిన వల. ఇదిగోండి గాలం వేస్తున్నారు వీళ్ళు. ఇదిగోండి ఒక చిన్ని చేపను పట్టారు. ఆ చిన్ని చేపకే మా పిల్లలు అయితే చాలా హ్యాపీ అయిపోయారు. చూడండి ఇదిగో చేప చాలా క్యూట్గా ఉంది కదా. ఇక్కడ చూడండి ఒక బాతు ఉంది, రెడ్ మార్క్ వచ్చేసరి మీకు కనిపిస్తుందా? చిన్న చేపలన్నీ ఇక్కడ ఎండబెట్టారు వాళ్ళు. ఇవి ఎక్కడికి వెళ్తాయి అని అడిగితే కోళ్ళ ఫారంలకి మేత వేయడానికి పంపిస్తారని చెప్పారు. ఇది బస్తా వచ్చి సెవెన్ థౌజండ్ అలా పడుతుందంట వీళ్ళకి. ఈ చిన్న చేపలన్నీ ఎండబెట్టి బస్తా అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చిస్తారంట. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది. అదైతే అయిపోయింది. ఇంకా చింత చెట్ల దగ్గరికి వచ్చేసాము. చింతకాయలు చూసారా, చెట్ల నిండా ఎంత బాగా కాసాయో. ప్రతి చెట్టు నిండా ఇలాగే ఉన్నాయండి. ఇక్కడ దారి పొడవుకి చింత చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి. పిల్లలైతే కార్ ఆఫ్ చేయమని వాళ్ళ డాడీని చింతకాయలు కోద్దామని అడిగారు. ఆయన అయితే కిందకే ఉన్నాయి కదా కొమ్మలు అవి లాగితే పిల్లలైతే కోసుకున్నారు. ఇటువంటి చిన్ని చిన్ని ఆనందాలంటే పిల్లలకి చాలా ఇష్టం కదా.
ఈ వీడియో అయితే నేచర్ లవర్స్కి బాగా నచ్చుతుంది. మనం ఎక్కడైనా స్పెండ్ చేసినా చేయకపోయినా కానీ ప్రకృతి ఉన్న చోట అయితే ఎంత స్పెండ్ చేసినా టైం అనేది తెలియదు కదా. మాకు ఇవన్నీ చూస్తూ రావాలనిపించలేదు. చూడండి ఈ కొమ్మకి ఎన్ని చింతకాయలు ఉన్నాయో. ఇదిగోండి దగ్గరగా తీసుకున్నాము, చింతకాయలు అయితే కోస్తున్నాము. ఇదిగోండి ఇన్ని చింతకాయలు కోసారు. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి, పులుపు కూడా తక్కువ ఉన్నాయి. పిల్లలు అయితే అలా కారులో తింటూ ఉన్నారు. దారి పొడవుకి చింత చెట్లు ఎక్కువ ఉంటాయండి ఇటు సైడ్. ఈ టచ్ మీ not మొక్క ఎంతమందికి తెలుసు ఏంటనేది నాకు కామెంట్ చేయండి. చిన్నప్పుడు మనం కూడా ఆడుకునే వాళ్ళం కదా. పిల్లలు చూడండి ఎలా టచ్ చేస్తున్నారో. ఆ ఆకుని టచ్ చేస్తుంటే ముడిచిపోతుంది అనమాట. దీన్ని టచ్ మీ not మొక్క అంటారు. చూడండి వేలు ఇలా టచ్ చేయగానే ఎలా ముడుచుకుపోతుందో. ఇటువంటి చిన్ని చిన్ని మెమరీస్ అంటే ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా మనకి. పిల్లలైతే మరీ సంబరంగా ఆడుకున్నారు. ఇప్పుడు తమలపాకుల తోట చూపిస్తానండి. మీరు ఎవరైనా చూసారో లేదో తెలియదు కానీ నేను కూడా చూడడం ఫస్ట్ టైమే. మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీయమన్నాను. ఈ తమలపాకుల తోట అవిసె పువ్వులు అని ఉంటాయి. అదే అవిసె చెట్లు. అవిసె పువ్వు కూడా చూపిస్తాను చూడండి మీకు. ఈ కార్తీక మాసంలో అవిసె పువ్వుతో పూజ చేస్తే చాలా మంచిదంట. కోసుకున్నాం మేము అవిసె పువ్వులు కూడా. ఇదిగోండి ఇది మొగ్గ. పువ్వు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటాయి పువ్వులు, అవిసె పువ్వులు. ఇవి చెట్టు చాలా వీక్గా ఉంటుందండి, ఇలా పట్టుకోగానే విరిగిపోతుంది. కోసుకున్నాం మేమైతే అవిసె పువ్వులు. ఈ అవిసె చెట్లకే తమలపాకు తోటలు వేస్తారనమాట. ఇలా పాదులుగా వేస్తారు. చాలా స్పేసియస్గా చాలా తోట ఉంది. మేమైతే కొద్దిగానే షూట్ చేసాము. ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని తమలపాకులు కూడా కోసుకున్నాము. ఈ ఏరియాలో తమలపాకు తోటలు కూడా ఎక్కువ వేస్తారండి, చాలా ఉంటాయి.
ఇక్కడ క్యూట్గా ఒక చిన్ని అరటిగెల కనిపించింది, దాన్ని కూడా షూట్ చేసాము. ప్రకృతిని ఎంత చూసినా మనకు ఆనందం అనేది సరిపోదు కదా, ఇంకా ఇంకా చూస్తూ ఉండాలనిపిస్తుంది. టైం అయితే ఎలా గడిచిపోయిందో తెలీదు. చూడండి, ఇటువంటి బావి మీరు ఎప్పుడైనా చూసారా? ఎంత పెద్దగా ఉందో, లోపల కూడా మెట్లు ఉన్నాయి దీనికి. చాలా బాగుంది కదా బావి. ఇప్పట్లో ఎక్కడ ఉంటుందండి, ఇది కొంచెం పల్లెటూరు వల్ల ఉందన్నమాట. చాలా స్పేసియస్గా చాలా పెద్ద బావి ఇది. ఇందులో చేపలు కూడా ఉన్నాయి. ఇదండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.